Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఒకరోజు ఒక తల్లి తన బిడ్డను కోల్పోయింది. తర్వాత చాలా దుఃఖంలో ఉంటూ ఒకరోజు ప్రభువుకి ఇలాగు ప్రార్థన చేస్తూ ఉంది. దేవా, నేను బాధలో ఉన్నాను అని దేవునితో మాట్లాడుతూ ఉంటే దేవుడు నాకు తెలుసు అన్నాడు. దేవా, నేను ఎంతో దుఃఖిస్తున్నాను అని అన్నది. అప్పుడు దేవుడు, అందుకే నీకు కన్నీరు ఇచ్చాను అన్నాడు. ఆ తర్వాత ఆ తల్లి, దేవా, జీవితం ఎంతో దుర్భరంగా ఉంది అని అన్నది. అందుకు దేవుడు, అందుకే నీకు ప్రేమించే వారిని ఇచ్చాను అన్నాడు. ఆ తర్వాత, దేవా, నా కుమారుడు చనిపోయాడు అని అంది. అప్పుడు తండ్రి, నా కుమారుడు కూడా చనిపోయాడు అని జవాబిచ్చాడు. అది నాకెంతో దుఃఖంగా ఉంది. నా కుమారుడైతే మేకులతో కొట్టబడి శిలువకు వేలాడుతున్నాడు. కానీ ప్రభు, నీ కుమారుడు జీవించే ఉన్నాడు, నీ కుమారుడు కూడా జీవించే ఉన్నాడు అని అన్నాడు ప్రభు. ఇప్పుడు వారు ఎక్కడున్నారు అని అడిగింది. నా కుమారుడు నా కుడి ప్రక్కన, నీ కుమారుడు నా వెలుగులో ఉన్నాడు అని సమాధానమిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ లోకంలో యేసునందు విశ్వాసముంచి మరణించినటువంటి వారు దేవుని వెలుగులో, దేవుని రాజ్యంలో ఉంటారు. కనుక మన జీవితం ఇక్కడతో అయిపోవటం లేదు. మరలా దేవుని రాజ్యంలో మనకి ఒక జీవితం ఉన్నది కనుక ఆ జీవితం మీద మనం మనసు నిలుపుదాం. ఈ తాత్కాలికమైన ఈ భూలోకపు జీవితం కొంతవరకే పరిమితి కలది. కానీ ఆయనతో గడిపేటువంటి ఆ జీవితానికి పరిమితి లేదు. యుగ యుగాలు ఆయనతో కలిసేటువంటి, ఆయనతో ఉండేటువంటి మధురానుభూతి కలిగినటువంటి జీవితం ఉన్నది. కనుక ఇక్కడ కొరకు కాదు, కానీ అక్కడ కొరకు ఈ భూమి మీదే మనం సిద్ధపడి ఉందాం.
పునాదులు గల ఆ పట్టణం వైపు చూద్దాం. కనుక భూమి మీద ఎదురయ్యేటువంటి పరిస్థితులు, నష్టాలు, కష్టాలు, వ్యాధులు, బలహీనతలు వీటి మీద మనసు ఉంచక మనం రాజ్యము, దేవుని రాజ్యము గనక ఆ రాజ్యం చేరేంత వరకు వీటిని సహిస్తూ భరిస్తూ ప్రభు వలె అన్నిటినీ ఓర్చుకుంటూ ముందుకు అడుగులు వేద్దాం. వచ్చేటువంటివి జీవితకాలం ఉండే కష్టాలు కాదు. ఇవాళ ఉంటాయి, రేపు పోతాయి. అంతేగాని వాటిని పట్టుకొని దుఃఖపడద్దు, వేదన పడద్దు. దేవుని కోసం దేవునిలో ఆనందించి సంతోషించే వారంగా ఉందాం. దేవునికి మహిమ కలుగునుగాక.